ఈ వివాహేతర సంబంధాలకి అసలు కారణాలు ఏమంటారు? లైక్ వైఫ్ దా, హస్బెండ్ తప్ప, ఎవరిది తప్పు అంటారు అసలు?
ఇక్కడండి ఒక పాయింట్ ఉంటుంది. పిల్లలు తప్పు చేశారంటే ఎవరిది తప్పు అంటే పెంపకమ్మ పెంచిన అమ్మ నాన్న తప్పు అని అంటూ ఉంటారు.
అవును. ఓకే.
కానీ అది కొన్ని కేసెస్లో ఎలా ఉంటుంది అంటే పేరెంట్స్ చాలా జాగ్రత్తగా చూసినా పిల్లలు మిస్టేక్స్ చేసే సిచ్యువేషన్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
సో ఎవరు ఎట్లా ఉన్నా మనం ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నాము అన్నది ఎవరి ఓన్ థింకింగ్ అనమాట, ఎవరి ఓన్ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటారు, they will be very happy with వైఫ్తో కానీ లేకపోతే హస్బెండ్తో కానీ, సో కాల్డ్ ఎనీ పార్ట్నర్తో హ్యాపీగా ఉంటారు.
ఓకే. హ్మ్.
బట్ వాళ్ళ లైఫ్లో కనుక అంత అట్రాక్ట్ చేసే పర్సన్ వస్తే Let's check అన్నట్టు ఉంటారు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు ఎలా అంటే they don't take it serious, అంటే రిలేషన్షిప్ సీరియస్ తీసుకోరు.
ఓకే. ఓకే.
తీసుకోకుండా let me go and try అన్నట్టు, చూద్దాము బాగున్నాడు కదా, లేకపోతే బాగుంది కదా ఈ అమ్మాయి, లేకపోతే అన్నట్టు ఇట్లా ఇలా రకరకాలుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిచ్యువేషన్స్ కొన్ని చోట్ల ఎలా అయిపోయిందంటే తప్పేంటి, మల్టిపుల్ థింగ్స్, నేను ఒక్కడి గురించి మాట్లాడట్లేదు, మల్టిపుల్ థింగ్స్ పెట్టుకుని తప్పేంటి, వయసులో ఉన్నప్పుడే కదా ఎంజాయ్ చేయాలి అన్న మోడ్ ఆఫ్ థింకింగ్ అందరూ వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
I mean most of the people వెళ్ళిపోతున్నారు.
అదే. ఎందుకు ఎందుకు అట్లా అవుతుందంటారు? అసలు వాళ్ళ సైకలాజికల్ బిహేవియర్ ఎలా ఉంటుంది? ఎందుకు అసలు అట్లా థింక్ చేస్తున్నారంటారు?
ఇలా మల్టిపుల్ పెట్టుకోవాలి అని కనుక అనుకునే వాళ్ళు ఫస్ట్ థింగ్ ఇది తప్పు ఒప్పు అని వాళ్ళు ఆలోచించే ఆలోచించరు, చుంచాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి.
ఓకే.
What is there, తప్పేంటి ఇందులో, అసలు ఎంజాయ్ చేస్తున్నాం కదా లైఫ్ని, అలా అని మేము హర్ట్ చేయట్లేదు కదా, వాళ్ళకు కూడా ఇష్టమైతేనే కదా మేము అలా ఉంటున్నాము.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అన్నట్టు ఉంటారు.
కానీ బట్ వేరే పార్ట్నర్ని అయితే మోసం చేస్తున్నారు కదా.
యా డెఫినెట్లీ అది అది డిపెండ్స్ అన్నమాట. అది వాళ్ళకు ఉండాల్సిన ఆలోచన. అరే I'm happy కదా, I'm happy with her, నాకు నీడ్ ఏంటి, what is the need of doing that అనే క్వశ్చన్ వాళ్ళు ఉంటే వాళ్ళకి అసలు పాయింట్ ఉండదు కదా, మనం డిస్కస్ చేసుకోవాల్సిన పాయింట్ ఉండదు.
హ్మ్. okay. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఎవరికి వాళ్ళు ఏం ఆన్సర్ చెప్పుకుంటున్నారు వాళ్ళు చే చేసే ముందు అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు నేను మాట్లాడుకునేటప్పుడు నేను నా సిచ్యువేషన్లో నేను చెప్పుకునేది మీకు తప్పు అనిపించవచ్చు ఆన్సర్, బట్ నాకు అది కరెక్ట్ అవుతుంది కదా.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, యా I'm comfortable, తప్పేంటి అన్న పాయింట్ వచ్చినప్పుడు చీట్ చేస్తున్నామా, చీటింగా అని అంటే ఒప్పుకుంటారా అండి?
ఓకే.
మీరు ఆలోచించండి.
హ్మ్.
ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది, they had their own valid reason.
okay. Own view. Okay.
ఆ రీజన్ ఉన్నప్పుడు we can't say anything.
Okay.
And ఇంకొంతమంది చూస్తున్నాం, వాళ్ళు మ్యారేజ్ అయిపోయి ఉంటుంది, బట్ మ్యారేజ్ అవ్వలేదని చెప్పి మల్టిపుల్ మెంబర్స్ని ప్యారలల్గా చూస్తున్నారు.
అవును.
I have recently సీన్, ఆమె ఎవరో మనకు తెలియదు, but she cheated on multiple men, like ప్యారలల్గా తెలీదు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తెలీదు.
అవును. okay. హ్మ్.
She very innocent, చాలా ఇన్నోసెంట్గా ఉండేది, ఎప్పుడు డబ్బుల గురించి అడిగేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
But I think one of the anchor, I mean R J or someone, ఆయన కూడా చాలా ఇబ్బంది పడ్డారు.
okay. ఓహ్!
సి, ఇలాంటివి చూస్తూ ఉంటే బీయింగ్ ఏ విమెన్ మనకి ఒక ఉంటుంది కదా, మనకి ఒక లేడీస్ అనే వాళ్ళు చాలా ఇన్నోసెంట్గా ఉంటారు.
అవును.
వాళ్ళే ఇప్పటి వరకు సమాజంలో బాధపడుతున్న వాళ్ళు.
ఓకే.
అంటే చుట్టూ ఉన్న మెన్ వల్ల ఎక్కడికి వెళ్ళినా మెన్ వల్లే ఆడవాళ్ళు బాధపడుతున్నారు అని ఒక పర్సెప్షన్ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
Because అదే జరుగుతూ వచ్చింది.
అవును.
బట్ ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తున్నప్పుడు లేదు లేదు ఆడవాళ్ళు ఇన్నోసెంట్, వాళ్ళే ఇబ్బంది పడుతున్నారంటే తర్వాత మనల్ని కొడతారు.
హ్మ్. అవును.
So so called ten years దాటితే I don't know how situations go bad, women ఎలా చేంజ్ అవుద్దో నాకు తెలియదు.
okay. హ్మ్.
బట్ ఆవిడ ఏం చేసింది, చాలా ఇన్నోసెంట్గా బిలీఫ్ని, ఫేత్ని బిల్డప్ చేసుకుని ఆ బిల్డప్ చేసిన ఫేత్ మీద వాళ్ళని వాళ్ళతో కొంచెం క్లోజ్గా ఉన్నట్టుంటే అది జనరల్ ఫ్రెండ్లీ వీడియో లాగా తీసి ఆమె పో బయటికి పోస్ట్ చేసి, అంటే వాళ్ళందరూ కొంచెం నేమ్ అండ్ ఫేమ్ ఉన్న వాళ్ళు కాబట్టి సొసైటీలో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి మనీ ట్రాప్ చేయటం ఇలా చేస్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
So it's going on beyond beyond beyond.
okay. Okay.
ఇప్పుడు ఆమె కూర్చోబెట్టి అన్నాం అనుకోండి, అడిగామనుకోండి, వాళ్ళు ఏమంటారు, చూడండి నేను ఇలా కాదు, కానీ ఒక టైంలో నేను ఇంత ఇబ్బంది పడ్డాను, I struggled a lot, నాకేమైనా ఇష్టం ఇలా చేయటం, నా అంత స్ట్రగుల్ అయినప్పుడు నా సిచ్యువేషన్లో నాకు ఇంతకంటే బెటర్ ఆప్షన్ దొరక్క నేను చేయాల్సి వస్తుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
If they admit they are they are doing wrong, తప్పు చేస్తాను ఒప్పుకుంటే దానికి రీజన్ ఇది చెప్తారు, రీజన్ చెప్తారు.
okay. okay. రీజన్స్ ఎతుక్కుంటున్నారంటారు.
అంటే వాళ్ళ మనసుకి ఈ రీజన్ చెప్పుకునే కదా ఇది స్టార్ట్ చేశారు వాళ్ళు.
అవును.
So they very comfortable with their reason they had.
Okay.
ఆ రీజన్ బేస్ చేసుకుని వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు.
హ్మ్.
సో అలా మల్టిపుల్ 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 వెళ్తూ ఉంటారు. సో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.